అప్పుడే నిద్రపోయారా? కర్మ.
పార్వతి, ఆ తలుపులు చేసిన పాపం ఏం లేదు కానీ కిటికీలు తెరు, ఉక్కబోస్తోంది.
ఎలాగండి, ఎదురింటి కిటికీలు తెరిచే ఉన్నాయి.
ఆ ఇంటి కిటికీలు తెచ్చుంటే మన ఇంటి కిటికీలు మొయ్యాలా? భలే లాజిక్కే. తెరు తెరు. పార్వతి,
మీకేం చెబుతారు? చూశారా చూశారా, ఇంత రాత్రైనా ఎక్కువ సిగ్గు లేకుండా ఆవిడ కిటికీ దగ్గరే నిలబడి చూస్తూ ఉందండి.
ఇప్పుడు నువ్వు చేస్తున్న పని అదే కదా టాయ్. రాయి అతనికి.
ఏమండి, ఒక కారు వచ్చి వాళ్ళ ఇంటి ముందు ఆగిందండి.
ఓసి చేదస్తాం, అది పబ్లిక్ రోడ్డు, మన సొంతం కాదు. కార్లు వస్తాయి పోతాయి, అవసరమైన చోట ఆగుతాయి, మనకెందుకు?
ఏమోనండి, సాని వాళ్లను ఇంటికెదురుగా పెట్టుకొని సంసారం చేయడానికి నాకు మహాభయంగా ఉంది.
పార్వతి, నువ్వు మరీ ఇంత పిచ్చిదాని అయిపోయావేమిటో. పడుకో పడుకో.
ఏమండి, అసలు ఆ ఇల్లు ఎందుకు కొననిచ్చారు, ఎట్లా ఉండనిచ్చారండి?
ఇది మరీ బాగుందే. ఊళ్ళో ఇళ్ళన్నీ మనకి చెప్పి అమ్ముతారా? మనం వద్దంటే మానుకుంటారా? కాదంటే మనమే కొనుక్కోవాలి. చూడు, మీ నాన్న ఏదైనా మూటిస్తాడేవాడు.
ఏం కర్మ, అద్దెకొచ్చిన వాళ్ళైనా కాదు, ఏకంగా ఇల్లు కొనుక్కొనే కూర్చున్నారు. శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతారు కాబోలు.
నేను వెళ్ళి అడిగిరానా?
చాలండి మీ సరసాలు. పొద్దున్నే లేచి ఆ పాడు మొఘలు చూడాలి అని నేను అఘోరిస్తుంటే
రాత్రుళ్ళు మాత్రం వదిలిపెడుతున్నావా నువ్వు? నీ ధ్యాసంతా ఎప్పుడు అక్కడేనాయే. పడుకో పడుకో.
ఏమండి, ఇలా చూడండి.
చెప్పు చెప్పు.
ఆ ఇంట్లో మన అమ్మాయి వయసు ఓ ఆడపిల్ల ఉందండి.
ఉంటే
ఆ పిల్లకు మన అమ్మాయికి స్నేహం కలుస్తుందేమోనండి.
పార్వతి, నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటే తీసుకెళ్లి పిచ్చి ఆసుపత్రిలో చేర్పించాల్సి వస్తుంది. పడుకో పడుకో. నీకు మంచి నైట్ డ్యూటీ దొరికింది కానీ ఏదైనా వచ్చి పడుకో, కారు వెళ్ళిపోయిందిగా.
అబ్బాయి అవధాని, ఎనిమిది అయ్యింది, కోడలు ఇంకా నిద్ర లేవలేదు. రోజు ఈ పాటికి అన్ని పనులు ముగించుకుని నీకు పూజకి అన్ని ఏర్పాటు చేసేదిగా.
అమ్మా, నీ కోడలు రాత్రంతా నైట్ డ్యూటీ పుచ్చుకుందిలే, అందుకని ఇంకా నిద్ర లేవలేదు పాపం.
పాడు నిద్ర.
ఏం కోడల పిల్ల, అబ్బాయి రాత్రంతా నువ్వేదో డ్యూటీ పుచ్చుకున్నావంటున్నాడు, మళ్ళీ ఏమైనా నీళ్లు? అదే
మీకు మీ అబ్బాయికి ఇంకేం ఆలోచన లేదా? నీళ్లు పోసుకోవటం పురుడు పోసుకోవటం తప్ప.
బాబు రాము, అమ్మాయి లలిత, మాట మా అమ్మాయిని కూడా మీ స్కూల్లోనే చేర్పిస్తాను. రోజు మీతో తీసుకెళ్తారా బాబు?
అలాగే, తప్పకుండా తీసుకెళ్తాం.
ఏమండి ఏమండి, అనుకున్నంత అయిందండి, అప్పుడే ఆరంభమైంది.
ఏమిటి కిటికీ నుంచి తొంగి చూడ్డావా?
మీ కళ్ళతో మీరే చూడండి, తెలుస్తుంది.
చూస్తే మళ్ళీ నీకు అనుమానం కదా టోయ్. నీ మీద నాకు నమ్మకం ఉందిలే, నువ్వే చెప్పు.
మన రాము లలిత ఎదురింటి పిల్లతో కలిసి వెళ్తున్నారండి.
స్కూల్కే కదా పెడుతున్నారు, వెళ్ళని.
ఒరే నాయనా, మన పిల్లలు ఇప్పటి నుంచే అలాంటి సహవాసాలు చేస్తే ఇంకేమైనా ఉందా? చెడిపోరు.
అమ్మా, పసిపిల్లలు దేవుళ్లతో సమానం, వాళ్ళ హృదయాలు అద్దాలు లాంటివి. మన చాదస్తం ఇంతప్పటి నుంచే వాళ్ళకి నూరిపోయడం దేనికి కానీ ఊరుకోటి. ఈ కులము మతము మంచి చెడు ఇవన్నీ జన్మతా వచ్చేవి కావు, మనం తెచ్చిపెట్టుకున్నవి.
రండి బాబు, రండి రండి.
నాన్నగారు నాన్నగారు, మా స్కూల్లో పరీక్ష పెట్టారు. అందరికంటే నేనే ఫస్ట్. రేపటి నుంచి నన్ను మీ కార్లో స్కూల్కి తీసుకువెళ్ళండి. నేను, రాము, లలిత అందరం కలిసి వెళ్తాం. అవ్వా అవ్వా, నాన్నగారికి నేనంటే ఇష్టమే లేదు.
పోనీలేమ్మా, నీకు నేనున్నానుగా, నువ్వు నా మాణిక్యానివి.
లలిత, లలిత.
ఏ పిల్ల, ఇలాంటి కులం తక్కువ వాళ్ళు లోపలికి వస్తే దేవి మైలపడిపోతుంది.
అమ్మా, పాప రామలా. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సర్వదురితోపశమనం శ్రీదేవి పాదోదకం పావనం శుభం.
బాబుగారు, ఇప్పుడు మీరు చెప్పేరే ఆ మాటలకి అర్థం ఏమిటండి?
రాము, లలిత, విన్నారా? మీరు ఎప్పుడైనా ఇలా అడిగారా?
మీరు మాత్రం చెప్పారేమిటి?
మన పిల్లలకి తీర్థం మీద ప్రసాదం మీద తప్ప అర్థం మీద ఆసక్తి లేదు.
పోన్లేండి, నా పిల్లలే తెలివి తక్కువ వాళ్ళు.
చూడమ్మా, ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఈ తీర్థం పవిత్రమైనది, శుభప్రదమైనది, అకస్మాత్తుగా వచ్చే చావును ఆపుతుంది, అన్ని వ్యాధులని పోగొడుతుంది, అన్ని పాపాలని తొలగిస్తుంది.
చదువు కూడా బాగా వచ్చేటట్టు చేస్తుంది కదండి.
ఓ, చదువు కూడా బాగా వస్తుంది. నువ్వు రోజు ఇలాగే వచ్చి తీర్థం తీసుకుంటూ ఉండు. నీలాంటి వాళ్ళని దీవించడమే ఆ తల్లికి నాకు ఆనందం అమ్మా.
లంబోదర లకుమికర
లంబోదరలకు మెక్కరా.
అంబాసుత మర వినుత.
రాము, రాము, నాకు కూడా సైకిల్ నేర్పువు.
ఓ నేర్తాను పట్టు.
ఇదిగో బాబు, జాగ్రత్త నాయనా.
చంద్ర, బొమ్మలకి పెళ్లి చేస్తున్నావా? అంతేలే, మీకు పెళ్లిళ్ళు లేవుగా. మా అమ్మ నాకు కూడా ఇట్లాగే పెళ్లి చేస్తుందట. ఏకే నిన్న పెళ్లి చేసుకుంటారే? రాము ఆశ, రాము నిన్ను పెళ్లి చేసుకోకే. రాము నన్ను పెళ్లి చేసుకోకపోతే నేనే రాముని పెళ్లి చేసుకుంటాను.
అకాల మృత్యుహరణం,
అకాల మృత్యుహరణం,
సర్వవ్యాధి నివారణం,
సర్వవ్యాధి నివారణం,
శమనం, శ్రీదేవి పాదోదకం పావనం శుభం.
బాబుగారు, ఇవాళ మా పరీక్ష ఫలితాలు తెలుస్తాయండి. నన్ను ఆశీర్వదించండి.
శుభం తల్లి, నువ్వు తప్పక పాసవుతావు.
చంద్ర, పరీక్ష ఫలితాలు వస్తున్నాయని నువ్వు సంబరపడుతున్నావు, కానీ మా అన్నయ్య ఎందుకు వస్తున్నాయరా కర్మ అని దిగులు పడుతున్నాడు.
నువ్వు నీ స్నేహితురాలే ఈ ప్రపంచంలో కల్లా తెలియగలరు.
ఇక నేను వెళ్తాను బాబు గారు.
చంద్ర, ఏమన్నావు? వెళ్తాననే? అలా ఎప్పుడు అనకూడదమ్మా, వెళ్ళొస్తాను అనాలి. ఏదైనా
వెళ్ళొస్తాను బాబు గారు.
శుభం.
అమ్మా. ఏమ్మా? ఇవాళ మా రిజల్ట్స్ తెలుస్తాయమ్మా. పాస్ అయినా లేదో కాలేజీకి వెళ్ళి చూసొస్తాను.
అక్కర్లేదమ్మా, నాకు తెలుసు నువ్వు పాస్ అవుతావు. ఈ రెండు మూడు నెలల నుంచి నిద్రాహారాలు మాని చదివావు. ఆ భగవంతుడు తప్పకుండా నిన్ను పాస్ చేయిస్తాడు.
పాస్ చేయించడం కూడా ఆ భగవంతుడి పనే అయితే ఆయన పాపం ఎంతమంది కోసం చదవాలో, ఎన్ని పరీక్షలు రాయాలో.
పెంకి పిల్ల.